కదా. ఇప్పుడు ఇన్ని చేసినప్పుడు వీళ్ళు ఎలా అవ్వాలి? వివేకము ఉపకారము కలిగి దేవుని పట్ల వీళ్ళు ప్రవర్తించాలి. ఆయనకు ప్రత్యేకమైనటువంటి దేవునికి సొత్తైన ప్రజల్లాగా లోకమందు అలాగ వాళ్ళు కనబడాలి. కానీ ఇప్పుడు అలా కనబడుతున్నారా? వాళ్ళు చెరుపు చేసే పిల్లలు అయిపోయినారు, మూర్ఖత కలిగినటువంటి పిల్లలుగా మార్చబడ్డారు. వాళ్ళను సృష్టించి వాళ్ళను కాపాడుతున్నటువంటి దేవుడు వాళ్ళకు తండ్రి అయి ఉంటే తండ్రి మాటను విసర్జించి త్రోసివేసి వాళ్ళకు వాళ్ళే కీడు తెచ్చుకున్నటువంటి సమాజంగా వాళ్ళు మార్చబడ్డారు. అంటే ఎందుకు కారణం ఏంటి? అవివేకం దానికి కారణం. అందుకని వివేకము నొందాలి మనం. వివేకము నొంది జీవించడం మనకు మంచిది. అందరూ లోకస్తుల్లాగా మనం ప్రవర్తించితే, ఈ లోకస్తుల్లాగా మనం ప్రవర్తించేటువంటి ఈ ప్రవర్తన ఈ లోకంలో మనకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ భక్తికి అవివేకం పనికిరాదు. దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళకు అవివేకులై ఉండడం అనేది ఎంత మాత్రము తగదు. ప్రభు అయిన యేసు యేసు ప్రభువును వాళ్ళ సొంత రక్షకుడిగా విశ్వసించిన ప్రతి వ్యక్తికి అవివేకం తగదు, తిరుగుబాటుతనం తగదు, చెరుపు చేసే తనము వాళ్ళకు తగదు, అది వాళ్ళకు ఉండకూడదు. సో వాళ్ళకు వివేకం ఉండాలి. నిజంగా చాలా మంది వివేకం లేనటువంటి ప్రజలు లోకంలో ఎక్కువ మంది అయిపోయినారు. ఇప్పుడు యోబు గ్రంథంలో మనం చూసినప్పుడు ఒక మాట చదవండి. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో,
కాబట్టి ఏడు ఎండ్లను ఏడు
కాబట్టి నలభై రెండు ఎనిమిది
నలభై రెండు ఎనిమిది.
నలభై రెండు ఎనిమిదేనా? యోబు గ్రంథము ఓకే ఓకే అంతే చదవా. ఇందులో అప్పుడు అప్పుడు నా సేవకుడైన యోబు
కాబట్టి అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును.
ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక ఉండునట్లు నేను అతన్ని మాత్రం అంగీకరించెదను.
మీ అవివేకమును మిమ్మల్ని శిక్షింపక నేను అతని
అంటే ఇప్పుడు యోబు యొక్క స్నేహితులు వచ్చి యోబుతో మాట్లాడారు. సో ఇందులో యోబుతో మాట్లాడినటువంటి మాటలలో ఆయన శిష్యులు మాట్లాడినటువంటి చాలా మాటల్లో ఏముందన్నాడు చెప్పండి? అవివేకంగా మాట్లాడారు. యోబును చాలా రకాలుగా తోలనాడారు. అంటే యోబును భక్తిహీనుడిగా మాట్లాడుతొచ్చారు. యోబు ఏదో పెద్ద తప్పు చేశాడు, అందుకే ఇంత గొప్ప శిక్ష యోబు మీదకి వచ్చింది, లేకపోయింటే ఇంతటి కీడు ఎందుకు యోబుకు సంభవించేది, ఇంత ఐశ్వర్యం ఒక్కసారే పోతుందా, ఇంతమంది పిల్లలు ఒక్కసారే చచ్చిపోతారా, ఇంత నష్టం జరిగిందంటే యోబు దేవుని దృష్టికి ఎంత ఘోరమైనటువంటి పాపము చేయకపోతే, ఇంతటి కీడు చేయక ఎంత ఎంతటి కీడు చేస్తుంటే ఇంతటి నష్టం సంభవించింది అని చెప్పి వాళ్ళ వాళ్ళు కొన్నిసార్లు అవివేకంగా మాట్లాడారు. యోబు భక్తులు కూడా, సారీ యోబు యొక్క స్నేహితులు కూడా కొన్నిసార్లు అలాగూ ఆ యొక్క అవివేకంగా మాట్లాడారు వాళ్ళు. ఎందు అట్లా ఎందుకు మాట్లాడాలి? యోబు ఎలాంటి వాడు, ఎలాంటి ప్రవర్తన గలవాడు? సరే, యోబు మాటలైనా వింటున్నప్పుడైనా యోబు తిరిగి వాళ్ళు మాట్లాడినప్పుడల్లా తిరిగి యోబు వాళ్ళకు సమాధానం చెప్పడం మళ్ళా మాట్లాడుతుండేవాడు. మరి యోబు మాటలనైనా వాళ్ళు గ్రహించవచ్చుగా. యోబు పాపం చేసుంటే వాళ్ళు ఎదుట అయ్యా నిజమేను నేను అని అంటే డైరెక్ట్గా తన పాపాన్ని ఒప్పుకోకపోయినా వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెడు చేసిన వాళ్ళకి ఎప్పుడైనా దేవుడు శిక్ష విధిస్తాడనో ఇట్లాంటి ఏదో ఇండైరెక్ట్గా, సో డైరెక్ట్గా చెప్పలేకపోయినా ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా అయినా సరే ఆయన తన ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ తెలియజేసేవాడు ఆయన. సో అంటే ఇట్లాంటి స్వభావం తనలో ఉన్నట్లు ఆయన చెప్పుకునేవాడు. కానీ యోబు మాటలో ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించడం కానీ దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడడం కానీ యోబు ఎప్పుడు కూడా అలా చేయలేదు. యోబు ఇంకా దైవికంగా, ఇంకా ఓర్పుగా, ఇంకా సహనముతోటి యోబు తన జీవితంలో ఏదైనా లోపాలుంటే వాటి వలన దేవుడు తనను శిక్షించాలని ఆయన మాట్లాడుతున్నాడే కానీ నేను నీతిమంతున్నై ఉన్నాడు, దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పి ఆయన మాట్లాడటం లేదు ఆయన. సో యోబు మాటలన్నీ విన్న తర్వాత కూడా తన శిష్యులు ఇంకా యోబును తూలనాడుతూనే మాట్లాడారు కొన్నిసార్లు. అందుకన్నాడు, మీరు అవివేకముగా ఏం చేశారన్నాడు యోబు పట్ల వాళ్ళు, మీరు మీ నిమిత్తము ప్రార్థన చేయును నా సేవకుడైన యోబు, ఆ మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు.
మీ అవివేకమును బట్టి
చూసారా ఏముందంటే వాళ్ళలో అవివేకమున్నది అని చెప్పుకొచ్చాడు. అందుకని అవివేకమైనటువంటి జనము సృష్టికర్త అయినటువంటి దేవునిని తండ్రి అన్న సంగతి మర్చిపోతారు అవివేక జనం. అవివేకులైనటువంటి వాళ్ళు ఒక వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళను ఓదార్చేటప్పుడు ఆ వ్యక్తి యథార్థవంతుడా, నీతిమంతుడా, తన మాటల్లో తన క్రియల్లో, సో ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నా వద్దకు వచ్చి నాకు ఏదైనా ఇరుకు ఇబ్బంది కలిగినప్పుడు, నాకేమన్నా బాధ వ్యాధి కలిగినప్పుడు, ఏదైనా జరిగితే మీరు వచ్చి నాతో మాట్లాడేటప్పుడు నా మాటలనైనా మీరు గమనించుకొని నా మాటలను బట్టి అయినా సరే నన్ను అర్థం చేసుకోవచ్చు. మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడేటప్పుడు మీరు తిరిగి చెప్పే సమాధానము, అక్కడ మీ ప్రవర్తన, మీ మీ మాట తీరును బట్టి కూడా అర్థం అర్థం చేసుకోవచ్చు. అంటే మాట్లాడుతున్న మాటలే ఎదుటి వాళ్ళ దగ్గర కనబడతాయి, వాళ్ళ యొక్క లోపాలు కనబడతాయి, వాళ్ళ వివేకం కనబడుతుంది, జ్ఞానము కనబడుతుంది, తగ్గింపుతనము కనపడుతుంది, మారు మనసు కనపడుతుంది. సో మాట్లాడేటప్పుడే కనబడుతుంది, ఓ ఈయనకి ఇంకా బుద్ధి వచ్చిందా రాలేదా, ఓ ఈ మనిషికి ఇంకా ఇట్నే ఉన్నాడా, ఈ ఈ వ్యక్తి ఈమె ఇంకా ఇట్లాగనే ఉందా, అన్ని పాడు చేసుకుంది, అన్ని నష్టపరుచుకుంది, ఈమె కూడా ఇట్నే ఉందా అంటే ఆ మాటలను బట్టి.
సో చక్కపరుచుకునే వాళ్ళు వివేకంతో మాట్లాడతారు. ఏదో జరిగిపోయింది, అనుకోకుండా మాట్లాడాను, అనుకోకుండా గొడవ అయింది, అనుకోకుండా ఇటు జరిగింది, సో తర్వాత చాలా బాధపడ్డాను అంటే అప్పుడు అనుకుంటారు, ఓహో ఈ మొత్తం మీద ఏదో చిన్న పొరపాటు జరిగినట్లుంది, ఏదో ఇద్దరి మధ్యలో ఏదో గొడవ వచ్చినట్టుంది, భార్య భర్తల మధ్యలో, అది ఇంత దూరం వచ్చిందని చెప్తున్నది, సో మొత్తం మీద ఆమెలో మార్పు వచ్చింది అని గమనించవచ్చు. అదే అట్లా కాకుండా ఆ పోతే పోయాలి, ఏమైంది, నేను బతకలేనా, నేను నేను సంపాదించుకోలేనా, నేను చూసుకోలేనా అని అన్నారు అనుకోండి, అప్పుడు మనకేమర్థమవుతుంది, ఇంత జరిగినా ఈ మనిషికి బుద్ధి రాలేదు, ఇంత జరిగినా కూడా ఈమెలో మార్పు రాలేదని మనిషి మాటలను బట్టి వాళ్ళ ప్రవర్తనను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే చెప్తే చెప్పినప్పుడు యోబు మాట్లాడుతున్నప్పుడు ఆయన శిష్యులు వింటున్నారు, ఆయన స్నేహితులు ఆయన స్నేహితులు వినేటప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవచ్చుగా మరి యోబును. ఇంకా యోబును ఎక్కడో దోషాలను దోషాలు ఆయన మీద తప్పు పట్టినట్లు ఆయన ఆయనను ఇంకా తూలనాడుతూనే మాట్లాడితే దేవుడు అన్నాడు చివరిగా, మీరు అవివేకంగా నా సేవకుడైనటువంటి యోబు పట్ల మీరు ప్రవర్తించారు, అయితే నా సేవకుడైనటువంటి యోబు మీ కొరకు ప్రార్థన చేస్తాడు అని చెప్పాడు. అంటే అవివేకం అనేది మనిషిని ఎదుట వ్యక్తులను అర్థం చేసుకోకుండా మార్చేస్తుంది. అందుకని అవివేకము కలిగి జీవించడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో మీరు చూసినప్పుడు, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనము చూడండి ఒక మాట. ఎందుకంటే ఈరోజు మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధిలో ఆయనను వేడుకునేటప్పుడు, అడిగేటప్పుడు మనం ఎలాగో ప్రార్థన చేయొచ్చు అనమాట. అయ్యా నన్ను వివేకిగా ఉంచావా, అవివేకిగా ఉంచావా, అవివేకినైనా నన్ను వివేకిగా మార్చావని, సో నా యొక్క అంధకారమైనటువంటి నా హృదయాన్ని వివేకముగా నువ్వు మార్చావు ప్రభు అని చెప్పి మనం ప్రార్థన చేయడానికి దేవుని సన్నిధిలో మనకి ఈ సమయం ఎంతో ఉపయోగపడుతుంది.
వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని
వారి అవివేక హృదయము అంధకారమాయను. చూసారా, వాళ్ళ అవివేక హృదయం అంధకారమైందంట, తాము జ్ఞానులు మనం చెప్పుకొనుచు బుద్ధిహీనులయ్యారు.
బుద్ధిహీనులై.
సో నాకు అన్నీ తెలుసు, నేను నేను నాకు అన్ని అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చు, నాకు నేను అన్నీ చేయగలను అనుకొని ఏమైపోయినారు వీళ్ళు? బుద్ధిహీనులైపోయినారు. కారణం ఏంటంటే హృదయమే అవివేక హృదయం అయిపోయినప్పుడు, వారి అవివేక హృదయం అంధకారం అయిపోయినప్పుడు ఆ యొక్క హృదయం వెలుగుగా తేటగా ఉంటే అన్నీ అర్థం చేసుకొని అర్థం చేసుకొని వాళ్ళు చక్కగా ఏదైనా సరే చేయడానికి, అనుసరించడానికి ఉపయోగం ఉంటుంది. హృదయం వెలుగుగా ఉండాలి. అందుకన్నాడు, నీ యొక్క హృదయంలో నుండి జీవజల నదులు పారుతాయి. అందుకనే హృదయం వెలుగుతూ ఉండాలి. హృదయము చాలా తేటగా ఉండాలి. ఏ మాట చెప్పిన వెంటనే అర్థం చేసుకునేటట్టు ఉండాలి హృదయము.
ఎందుకు చెప్పారా అని ఆలోచించాలి. వీళ్ళు నాకు చెప్పడానికి గల కారణం ఏంటి అని అర్థం చేసుకోవాలి. ఈ మాట నాతో ఎందుకు ఈ మనిషి అన్నాడు? ఆ ఆ మనిషి అన్న లోపం నా దగ్గర ఉందా, లేకపోతే ఆ మనిషి ఎందుకు ఆ మాట నన్ను అంటాడు అని అర్థం చేసుకునేటువంటి హృదయం ఉంటే అది వెలుగుతో నింపబడినటువంటి హృదయం అవుతుంది. అదే అంధకారమైనటువంటి హృదయం అనుకోండి, అవివేక హృదయం అవుతుంది. అది అది అవివేక హృదయం కాబట్టి అంధకారం అయిపోయింది. ఎవరైనా ఏం చెప్పినా మార్పు చెందడానికి ఆ హృదయానికి అవకా ఆస్కారం లేకుండా పోయింది ఆ హృదయానికి. అయితే చెప్పినప్పుడు ఏ హృదయం అయితే ఎంతనే ఆ మాటను గ్రహిస్తుందో, ఆ హృదయంలో ఉన్నటువంటి కుటలత్వమైనా సరే, ఆ హృదయంలో ఉన్నటువంటి చెడైనా సరే, ఆ మనిషి చెప్పినప్పుడు అర్థం చేసుకొని, అరే ఇట్లా ఉండటం, ఇట్లా చేయటం మంచిది కాదు, ఇలా చేస్తే జనాలు ఇలా అనుకుంటారేమో, ఎవరైనా నన్ను నా నా ఇంట్లో నా తల్లిదండ్రులు ఇలా అనుకుంటారేమో, నా భార్య ఇలా అనుకుంటుందేమో, నా భర్త ఇలా అనుకుంటాడేమో అని ఎవరైతే వాళ్ళ యొక్క హృదయంలో వెంటనే దాన్ని మార్చుకోవడానికి ఏ స్త్రీ అయినా, ఏ పురుషుడైనా, పిల్లలైనా, విశ్వాసైనా, సేవకుడైనా, ఏ ఒక్క రాజైనా, అధికారైనా ఎవరైనా సరే ఆలోచించగలిగితే వెంటనే వాళ్ళ హృదయం వెలుగుగా మార్చబడుతుంది. ఆమేన్. వెంటనే మార్చబడుతుంది ఆ హృదయం. ఎందుకంటే అర్థమైంది. ఒక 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 చిన్న బిడ్డ తండ్రి దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు ఆ చిన్న బిడ్డ పలికిన మాటను కూడా గ్రహించలేనటువంటి తండ్రి హృదయం ఎంత చీకటితో ఉంటుంది. ఒక తల్లి దగ్గరికి వచ్చి ఒక చిన్న పాప మాట్లాడితే ఆ చిన్న పాప మాట్లాడినటువంటి మాటను కూడా గ్రహించలేనంత హీనమైనటువంటి స్థితిలోనికి ఒక తల్లి దిగజారిపోయిందంటే ఆమె హృదయము ఎంత చీకటితో బంధించబడిందో, చీకటితో నింపబడిందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకన్నాడు, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులు అని చెప్పుకొనుచు బుద్ధిహీనులయ్యారు అన్నాడు. అలాగనే చూడు, మళ్ళీ ఇంకో ముప్పై వచనం కూడా చదువయ్యా.
కొండగాండ్రును అపవాదులకును దేవద్వేషులను హింసకులను అహంకారులను బింకములాడువారును చెడ్డ వాటిని కల్పించువారును తల్లిదండ్రుల కవిధేయులను
దేవద్వేషులను, అహంకారులను, కల్పించువారును, తల్లిదండ్రులు కవిధేయులను, అదుగో చూసారా, అవివేకులు అని అంట.
అవివేకులను
ఎవరైతే ఈ యొక్క దుర్నీతితో, ఎవరైతే చెడ్డవాటితో నింపబడిపోతారో, ఎవరైతే దేవునికి చోటు ఇవ్వకుండా, దేవుని మాటకు చోటు ఇవ్వకుండా, ధర్మానికి విరుద్ధంగా, దేవుని వాక్యానికి నీతికి వ్యతిరేకంగా ఎవరైతే మారతారో చివరికి వాళ్ళు ఇంతటి ఒక్కొక్కటి ఒక్క అవివేకమే రాదంట వాళ్ళలోనికి. ఎన్ని రకాల వచ్చినాయని చెప్పాడు ఆ వాక్యంలో ఆయన. వాళ్ళలోనికి ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. అసలు కొండగాండ్రు అవుతారంట, అపవాదుకులు అవుతారంట, దేవదేశులు దేవుని దూషించే వాళ్ళు అవుతారంట, హింసకులు అవుతారంట, అహంకారులు అవుతారంట, బింకములాడుతారంట అవకాశాన్ని బట్టి.
కొండగాండ్రులు, అపవాదులు, అహంకారులు, బింకములాడువారు, కల్పించువారు, తల్లిదండ్రులకు
చెడ్డవాటిని కల్పించువారును తల్లిదండ్రులకు అవిధేయులైపోయినటువంటి వాళ్ళు అయిపోయినా అయిపోతారు, అవివేకులు కూడా అయిపోతారు. ఎవరు? దేవునికి చోటివ్వని వాళ్ళు, దేవుని మాటకు లోబడినటువంటి వాళ్ళు చివరికి అంత ఘోరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి అవివేకం అనేటువంటిది మనకు మంచిది కాదు. కాబట్టి మనము వివేకము కలిగి ఉండాలి. నేను ఒక మాట చెప్తాను, ఈసారి వచ్చినప్పుడు చెప్తాను, సమయాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తాం. ఆది కాండము ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో,
మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక
మరియు ఫరో దేవుడిదంతయు
నీకు తెలియపరచెను గనుక
నీకు తెలియపరిచెను గనుక
నీవలే
నీ వలె వివేక జ్ఞానములు గలవాడు ఎవడునూ లేడు.
వివేక జ్ఞానములు గలవాడు ఎవడు లేడు. లేడు.
చూసారా, ఫరో చెప్తున్నాడు ఇక్కడ. ఫరోకు వచ్చినటువంటి కలను ఇక్కడ యోసేపు వివరించాడు. వివరించి రాబోయే కాలము ఏడు సంవత్సరాలు కరువు రాబోతుంది దేశం మీద, లోకమంతటా. అలాగే ఏడు సంవత్సరాలు మరలా ఇప్పుడు మొదటిగా ఏడు సంవత్సరాలు మంచి పంటలు పండుతాయి, తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది. మొదట మంచి పంటలు పండుతాయి, తర్వాత ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది. అందుకని ఈయన ఏం చెప్పాడంటే, ఈ కరువు కాలంలో ధాన్యం ఇలా సమకూర్చుకోవాలి, ఇలా భద్రం చేసుకోవాలి. వచ్చే కరువు చాలా భయంకరమైనటువంటి కరువు అది. ఏడు సంవత్సరాల సమృద్ధి అయినటువంటి పంటనంతటిని కూడా మింగివేయగలిగినంత కరువు అది. ఎందుకంటే ఇక్కడ బక్క చిక్కినటువంటి ఆవులు బలిసినటువంటి ఆవులను ఏడింటి మింగేసినాయి. అంటే ఇప్పుడు ఎంత సమృద్ధి అయినటువంటి ఏడు సంవత్సరాలు పంట పండుతుందో అంతకంటే కూడా చాలా భయంకరమైనటువంటి కరువు ఏడు సంవత్సరాలు రాబోతుంది. అంటే ఈ ఏడు సంవత్సరాల ధాన్యం అంతటిని, ఏడు సంవత్సరాల పంట అంతటిని రాబోయే ఏడు సంవత్సరాల కరువు మింగేసేంత గొప్ప కరువు రాబోతుంది అని ఈ యొక్క యోసేపు ఫరోకు చెప్పాడు. చెప్పి అన్నాడు, అందుకని ఈ ధాన్యమును ఎట్లా పడితే అట్లా పాడు చేస్తే కరువు కాలంలో ఆహారం మరి ఆకలి తీర్చుకోవడానికి ధాన్యము దొరకదు. కాబట్టి ఇప్పుడు ధాన్యమును జాగ్రత్త చేయాలి, నిలువలు చేయాలి, అన్నిటిని జాగ్రత్త చేస్తే ఈ ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పండినటువంటి పంటను జాగ్రత్త చేయగలిగితే వచ్చే ఏడు సంవత్సరాలు కరువు కాలాన్ని తప్పించుకోగలుగుతామని అందుకు మంచి నాయకులను ఏర్పాటు చేసి వివేకం ఆ మాట చెప్పాడు. ఎక్కడ ముప్పై చూడమ్మా, అదే నలభై ఒకటో నలభై ఒకటో అధ్యాయం ముప్పై మూడు వచనంలో చెప్పాడు. చూడు.
కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనుష్యుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతనిని నియమింపవలెను.
అప్పుడు
ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో.
సరే, ఇప్పుడు ఏంటంటే మంచి వాళ్ళను నియమించండి, అలాంటి వాళ్ళను, నిలువ చేయగలిగిన వాళ్ళను, వివేకము కలిగినటువంటి వాళ్ళను కానీ నువ్వు ఏర్పాటు చేయగలిగితే వచ్చేటువంటి ఏడు సంవత్సరాల కరువును వివేకవంతులైతేనే దాటింపజేయగలుగుతారు తప్ప అవివేకులైతే జనాలందరినీ ఆకలితో చచ్చిపోయేటట్టు చేస్తారు. సో అర్థమైంది కదా? అవివేక జనం ఎంతకాలం దేవుణ్ణి దూషిస్తారు, ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా ఉంటారంటే అవివేకులైనటువంటి వాళ్ళు ఎప్పుడైనా కీడు నష్టాన్ని తెచ్చిపెడతారు. అయితే నువ్వు వివేకులైనటువంటి వాళ్ళని కానీ ఏర్పాటు చేయగలిగితే రాబోయే ఏడు సంవత్సరాల యొక్క కరువు అంతటిని కూడా ఈ వివేకము కలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఈ కరువును తప్పించుకునేటట్లు చేయగలుగుతారు అన్నాడు. అంటే వివేకం ఎంత గొప్ప స్థితిని కలుగజేస్తుందో, వివేకము కలిగిన వాడు ఎలా ప్రవర్తించగలడో మనం అర్థం చేసుకోగలం. ఉన్నదాన్ని కొంతమంది దగ్గర డబ్బు ఉందనుకోండి, ఎంత ఉంటే అంత చాలా తొందరగా ఖర్చు పెట్టేస్తారు. తర్వాత మళ్ళా డబ్బు కోసం జనాలు చుట్టూ తిరుగుతుంటారు, అప్పుల కోసం తిరుగుతుంటారు, రకరకాలుగా నష్టపోతుంటారు. డబ్బు ఉంటే అంత తొందరగా ఫాస్ట్ ఖర్చు పెట్టేస్తారు. కొంతమంది ఇంట్లో ఎక్కువగా ధాన్యం ఉందనుకోండి, ఏదన్నా మంచిగా ఉంటే ఎక్కువ ఎక్కువ వండేసి ఊరి కొరకుని మొత్తం పాడు చేసి బయట పారేస్తుంటారు. అదే జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు అనుకోండి, అలా చెయ్యరు వాళ్ళు. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ అనుకోండి, నిన్న అర్థమవుతుంది, అరే నిన్న వండాను ఇంత అన్నము, ఇంత కూర చేశాను, వాళ్ళందరూ ఇంత ఇంత తిన్నారు, మొత్తం పడేశారు, అంతా వేస్ట్ అయిపోయింది. ఈరోజు కూడా అలాగే చేశాను అనుకోండి, ఈరోజు కూడా అలాగే తిని తినకుండా కొంత ఏదో తింటారు, మిగతాదంతా పారేయాల్సి వచ్చింది. పది రోజులు వచ్చేయి ఐదు రోజులకి అయిపోతాయి, నెల వచ్చేయి పది ఇరవై రోజులకి అయిపోతాయి అని ఆలోచించి జ్ఞానంతోటి ఆమె ఆ భోజనం వండి పెట్టింది. జ్ఞానం అందుకన్నాడు, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. గుణవతి అయినటువంటి స్త్రీ ఇంటికి కావలసిన భోజనాన్ని, కావలసిన వస్త్రాలను అన్ని విధాలుగా ఇంటికి ఉపయోగకరంగా మార్చుకుంటారు. కొంతమందికి ఈ అలవాటు ఉండదు. వీళ్ళను అవివేక స్త్రీలు అనాలి, అవివేక పురుషులు అనాలి. వీళ్ళు వీళ్ళు అవివేకులు అంతే. వీళ్ళు వీళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఎంతైనా ఖర్చు పెట్టేస్తారు. రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన కాడ వంద రూపాయలు ఖర్చు పెట్టేస్తారు, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేస్తారు. అవసరం లేని కాడ ఖర్చు పెడతారు, అవసరమైన కాడ రూపాయి కూడా. అక్కడక్కడ కొంతమంది పాస్టర్స్ చెబుతుంటారు, అప్పుడప్పుడు కొంతమంది అంటారు, అయ్యా మొన్న పలానా చోటు పాస్టర్లు మేము ప్రార్థనకి వెళ్తే వాళ్ళు మాకు తలా ఇది ఇంత కానుక ఇచ్చారయ్యా, కానీ అక్కడ భోజనాలు పెట్టారు చూడు, ఎంత భోజనాలు పెట్టారంటే చాలా విలువ చేసి టెంట్ టెంట్ సామాన్లు వేశారు, ఆ నుంచి పిఎస్ సిస్టమ్ పెట్టారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు.
చాలా ఐటమ్స్ పెట్టారు, తినలేక అంతంత తిని మిగతాది కొంతమంది వదిలేశారు, ఆ ప్లేట్లలోనే అంతా పడేశారు. కానీ పాస్టర్ల దగ్గరికి వచ్చేటప్పుడు కనీసం వాళ్ళను గౌరవించి దేవుని పని కొరకు ఈ రూపాయి ఇలా ఖర్చు పెట్టుకోండి అని చేయలేకపోయారు వాళ్ళు అన్నారు. సో అంటే దాన్ని ఏమంటారు? అవివేకం అంటారు దాన్ని కూడా. ఎందుకని అంటే ఇంత తిని అంత పారేసేదానికి అన్ని డబ్బులు ఖర్చు పెడతారు. ఒక దేవుని పనికి, మంచి పనికి ఖర్చు పెట్టడానికి, సువార్త ఖర్చు పెట్టడానికి మాత్రం డబ్బులు ఎవరు ఖర్చు పెట్టలేరు. సో నిజంగా లోకాన్ని మనం చూస్తుంటాము, వివేకము కలిగినటువంటి వాళ్ళను చాలా తక్కువగా లోకంలో మనం చూస్తుంటాం మనం. అయితే దేవుడు వివేకము కలిగినటువంటి వాళ్ళను ఆయన ఆకాశము నుండి చూస్తుంటాడు. వాక్యములో ఉంది, ఆయన వివేకము కలిగి పద్నాలుగో అధ్యాయం ఒకసారి మీరు చూడండి, నిర్గమ సారీ కీర్తన గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం. వివేకము కలిగి దేవుణ్ణి వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించి.
యెహోవా నుండి చూచి నరులను
అయితే అందరూ ఏమై ఉన్నారంటే వారందరూ దారి తొలగి బొత్తిగా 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 ఎలా ఉన్నారంట చెప్పండి?
బొత్తిగా చెడి అందరు చెడిపోయారు.
అందరూ చెడిపోయి ఉన్నారు, బొత్తిగా చెడిపోయి ఉన్నారంట. దారి తొలగి బొత్తిగా అంటే కొంచెమైనా కూడా వాళ్ళ దగ్గర ఏమి లేదంట, వివేకం లేదు, ఆలోచన లేదు. పూర్తిగా దేవుని దేవుని వైపు కానీ దేవుని మార్గముల వైపు కానీ చూడగలిగిన అలాంటి స్థితి వాళ్ళ దగ్గర లేదు అని చెప్పారు. ఎందుకు ఏమైపోయారు వాళ్ళు? బొత్తిగా చెడిపోయారు వాళ్ళు. వివేకము కలిగిన వాళ్ళు ఉంటారేమో అని చూస్తే బొత్తిగా చెడిపోయి ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైనా వివేకము కలిగి ఉన్నారనుకోండి, దేవుడు ఒక ఆలోచనలోకి వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరైనా వివేకము కలిగి ఉంటే భూమి మీద బొత్తిగా చెడిపోయినటువంటి జనములో ఏ ఒక్క వ్యక్తి అయినా వివేకము కలిగిన వాడు, ఒక గంప నిండా పండ్లు ఉన్నాయి, అన్నీ చూస్తుంటే చూస్తుంటే అన్నీ పాడైపోయినాయి, అన్నీ కుళ్ళిపోయినాయి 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 కనపడుతున్నాయి, పాడైపోయినాయి. సో ఇప్పుడు ఒక వ్యక్తి దేనికోసం చూస్తున్నాడు చెప్పండి? మంచి పండు కోసం చూస్తున్నాడు. మంచి పండు కనబడితే ఆత్రంగా ఏం చేస్తాడు? దాన్ని తీసేసుకుంటాడు. అన్నీ పాడైపోయినాయే, పనికిరానియే, గంప నిండా ఉన్నాయి పండ్లు, ఉండడానికేమో గంప నిండా ఉన్నాయి, కానీ చూస్తే అన్నీ కుళ్ళిపోయినాయి, పాడైపోయినాయి, పనికిరానిగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? మరి ఆ యొక్క వ్యక్తి ఆశ ఏంటంటే మంచిది ఒకటైనా కనబడితే తినాలి, తీసుకోవాలి, తినాలి అని ఆశ.
సో దేవుని కోరిక కూడా అదే, వివేకము కలిగినటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడిని తీసుకుందాం, వాడిని నా వైపు మళ్ళించుకుందాం, నా బిడ్డగా వాడిని మార్చుకుందాం, అనేకులకు వాడిని వాడిని మార్గాన్ని చూపించే వ్యక్తిగా వాడిని మార్చుకుందాం, వివేకము కలిగిన వ్యక్తిని నా కొరకై ప్రత్యేకించుకోవాలి. అది దేవుడు చూస్తుంటాడు. ఇది చూడండి, నిర్గమకాండం ఒకసారి ఒక మాట చదవండి. నిర్గమకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చదవండి ఒకసారి.
అహరోను నాకు యాజకుడగునట్లు నీవు అతని ప్రతిష్ఠించుదువు. అతని వస్త్రములను కుట్టుటకై నేను జ్ఞానాత్మతో నింపిన వివేక హృదయములందరికీ ఆజ్ఞయుము.
చూసారా, దేవుడంట జ్ఞాన వివేక ఆత్మతో నింపుతాడంట. అంటే జ్ఞాన వివేక ఆత్మ దేవుడు ఎవరి ఎవనికై ఎవనికైతే దేవుడు ఇచ్చాడో వాళ్ళు ఏం చేస్తారంట? ఆయన పని కొరకు ఆయన చేయాల్సిన పనిని ఎలా చెయ్యాలో, ఎట్లా పడితే అట్లా కుట్టడం కాదు. ఇక్కడ కుట్టడం వేరు, ఎవరంటే వాళ్ళు కుట్టేస్తారు, చినిగిపోయిన వాటిని అందరూ కుడతారు. కానీ ఒక మనిషి కుడితే చాలా చక్కగా కుడతారు, ఎంతో బాగా కుడతారు. ఒక్కొక్కరు చినిగిపోయిన వాటిని కొడితే బుడుపులు బుడుపులు అంతా మడతలు మడతలు వచ్చేటట్టు కొడతారు. ఒక ఆయన మిషన్ దగ్గరికి తీసుకుపోయి ఇవ్వండి, తెలివి కలిగినోడు దాన్ని చాలా చాలా జాగ్రత్తగా కొడతాడు. అంటే చూస్తే అది చినిగిపోయిందని దగ్గరికి పోయి చూస్తే తప్ప దాన్ని అర్థం కాకుండా ఉండేంతగా చాకచక్యంగా కుట్టగలుగుతాడు. ఒక్కొక్కరు దూరం నుంచి చూసినా అదేంది అది చినిగిపోయినట్టుంది, అక్కడ కుట్లేసినట్టుంది అన్నట్లుగా కుట్టేసేవాడు ఇంకొకడు ఉంటాడు. సో ఇక్కడ జ్ఞాన వివేకము కలిగినటువంటి వాళ్ళు, ఎందుకంటే ముప్పై ఒకటో అధ్యాయము పదిహేను వచనంలో నిర్గమకాండము నిర్గమకాండము
ఆరు దినములు పని చేయవచ్చును. ఏడవ దినము యెహోవాకు ప్రతిష్ఠితమై విశ్రాంతి దినము.
నిర్గమకాండం ముప్పై ఒకటి పదిహేనయా చదవండి.
ఆరు దినములు పని చేయవచ్చును. ఏడవ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున పనిచేయు ప్రతి వాడును
సరే, లేకపోతే ఐదో వచనం చదవండి. ముప్పై ఒకటి ఐదు.
సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన
అది సమస్త విధములైన పనులను చేయుటకు
పనులను జ్ఞాన విద్యా వివేకములను
ఆ జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులను నేర్పును.
సమస్తమైన పనులను నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాడు.
అదిగా చూసారా, దేవుడు వానిని జ్ఞాన ఆత్మపూర్ణునిగా చేశాడు. ఎందుకు? అతడు వివేకము కలిగి పని చేయాలి వాడు.
అవివేక జనములాగా మనం కూడా చెరుకు చేసే పిల్లల్లాగా అవివేకుల్లాగా మనం లోకంలో ప్రవర్తించకూడదు. దేవుని సన్నిధి అది అందరూ ఉదయాన్నే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు అందరూ పనులు చేసే ఉండే పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పనులు చేస్తుంటారు. దేవుని నమ్మని వాళ్ళు పనులు చేస్తుంటారు. నువ్వు పని చేసావు, కానీ ఏడు గంటలకు ప్రార్థన టయానికి నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి. వాళ్ళు ఏడు గంటలకు టీవీల దగ్గర బజార్లలో రోడ్ల మీద ఉంటారు. ఇదేనా వివేకము? అవునా కదా? నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు చూసావా? నువ్వు పనికి పని చేశాను, సాయంత్రం ఐదు గంటల దాకా పని చేశాను, ఏడు గంటల దాకా పని చేశాను, నాకు ఓపిక లేదు అని చెప్పేసి ఇంట్లో కూర్చొని అనవసరమైన మాటలు మాట్లాడుకుంటా, ఆ టీవీ చూసుకుంటా, సెల్లు చూసుకుంటా, టైం అంతా దాని దగ్గర వేస్ట్ చేసుకుంటే మనకు ఆ బయట రోడ్ల మీద తిరిగే వాళ్ళకు పొద్దుగూలు పని చేసుకొని ఒకడు రోడ్ల మీద కాసేపు అటు తిరిగి వద్దాం అనుకుని పోయేవాడు ఒకడు, కాసేపు సినిమాకి వెళ్ళొద్దాం అనుకునేవాడు కొంతమంది, ఆ పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని వద్దాం పగలంతా పని చేసి వచ్చినా నేను వెళ్ళేవాళ్ళు ఇంకొక వ్యక్తి. మరి నువ్వు నువ్వు నేను ఎక్కడ ఉండాలి? ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రార్థన ఉంది. సో టైం ఏడైంది, పని నుంచి వచ్చేసరికి ఆలస్యమైంది. ఇంక ఇప్పుడు ఆలస్యం చేయొచ్చా? ఆలస్యం చేయొచ్చా? నువ్వు వివేకము కలిగినటువంటి వ్యక్తివైతే, దేవుని జ్ఞానాత్మ నీలో ఉండుంటే నువ్వేం చేయాలి? వెంటనే ఏం చేయాలమ్మా? వెంటనే త్వర త్వరగా మందిరానికి వచ్చేసేయాలి. మిగతా పక్కన పెట్టేసేయాల, పనులు ఉంటాయి, మళ్ళా ఏం చేసుకుందాం, పనికి పోయొచ్చాను కదా, ఈ పని ఉంది ఆ పని ఉంది, ఇవన్నీ చేసుకునేసరికి ఆలస్యం అయిపోద్ది. ఈరోజు ఏం వెళ్ళాను అనుకోని నువ్వు ఆ పనులతో నువ్వు నిలబడిపోయావు అనుకోండి, దేవుని ఆత్మ జ్ఞానాత్మను నీకు అనుగ్రహించినట్లు కాదు, వివేకాన్ని నీకు ఇచ్చినట్లు కాదు. వివేకం ఉంటే నువ్వేం చేస్తావు? వెంటనే ప్రభు సన్నిధి మందిరానికి వెళ్ళాలి, ప్రార్థనలో ఉండాలి, ప్రభుని స్తుతించాలి. ఇది ఈ చివరి దినాల్లో ఉన్నాం, ప్రభు వచ్చే ఎలా మరి మరి భక్తి జీవితాన్ని బలపరుచుకోవాలి, ప్రార్థనలో ఉండాలి, ప్రభుకు నమ్మకంగా ఉండాలి, ప్రభు ఎదుట నిలబడాలి. లేదు ఇక్కడ ఉండిపోతే ఈ సమయంలో అనవసరమైనటువంటి శోధనలు ఉంటాయి, లేనిపోయింది వాళ్ళు వచ్చి ఒక మాట వీళ్ళు వచ్చి ఒక మాట మాట్లాడుతుంటారు. వీళ్ళతో కలిసి సమయం ఎంత వృధా చేసుకునేదానికంటే ఏం చేయాలంట? దేవుని సన్నిధికి వెళ్ళి కాసేపు దేవుని సన్నిధిలో ఆయన స్తుతించి ఆరాధిస్తే, ఆయన వాక్యం వినటం ద్వారా, లేక పాట పాడడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా మన మనస్సు నెమ్మదిగా ఉండిపోతుంది. ఆమేన్. మనం నెమ్మది నెమ్మది పొందుతాం. మనం అనవసరమైన శోధనలో పడకుండా, అనవసరమైన శోధన మాటలు మనకు రాకుండా, ఓ మనము ప్రత్యేకంగా లోకంలో నువ్వు జ్ఞాన వివేకము కలిగినటువంటి మనిషిగా కనబడతావు. నీతో పని చేసిన ఆమె వచ్చింది నీ దగ్గరికి, ఒక గంట అర్ధ గంటకో గంటకు వచ్చేసిద్ది. ఆమె పని చూసుకోరు, ఎందుకు పని చేశారు కదా కలిసి పక్కనే ఉన్న వాళ్ళు వచ్చేస్తారు. ఏమ్మా ఎక్కడున్నావు ఏంటి అని అంటే, లేదా ఆమె వెళ్ళిపోయింది, ప్రార్థనకి వెళ్ళిపోయింది, సమయం అయింది కదా ప్రార్థనకి వెళ్ళిపోయింది.
అప్పుడు ఆమె ఏమనుకుంటుంది, అరే మనతో పొద్దుగూలు పనిచేసిన దేవుడు అంటే ఈమెకు చాలా మంచి విశ్వాసం, మంచి భక్తి, చూసావా పనితో పనిచేసింది, మళ్ళా చూడు వచ్చేసి ఎమ్మటే వెళ్ళిపోయింది చర్చికి. ఇలా చెప్పుకోవాలి. అలా జనము మనల్ని గూర్చి చెప్పుకోవాలి. దేవుడు కూడా మనల్ని చూసినప్పుడు మన మీద అలాంటి ఆలోచనలు దేవునికి కలగాలి. ఆమేన్.